NTR సేవా సమితి ఆదోని, కర్నూలు జిల్లా. మా గుండె చప్పుడు, గ్లోబల్ స్టార్, యంగ్ టైగర్, మా ఆత్మీయ బంధువు అయినటువంటి, అభిమానుల ఆత్మీయ బంధువు అయినటువంటి ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా ఆదోని పట్టణంలో మా ఎన్టీఆర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏడిపి బ్లడ్ బ్యాంక్ వారి సారథ్యంలో మనము బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతున్నది. ఇది రెండోసారి తలసేమియా చిన్నారులకి రక్తదానం చేయడం జరుగుతున్నది. ఇక చాలా మంది రావాల్సి ఉన్నారు బ్లడ్ ఇచ్చేకి, కింద వస్తున్నారు, వాళ్ళు కూడా ఇస్తారు. ముందుగా కేక్ కటింగ్ ప్రోగ్రాం తర్వాత మనము బ్లడ్ బ్లడ్ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటున్న దాదాపు నేను ఎన్టీఆర్ గారితో ఇరవై ఐదు ఏళ్ళ పరిచయం నాది. స్టార్టింగ్ నిన్ను చూడాలని నుంచి ఈరోజు ప్రయాణం ఈ రోజు వరకు కొనసాగుతున్నది. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాతో సమానులైన వాల్మీకి సోదరులు అయితే, ఎస్సీ సోదరులు అయితే, మైనార్టీ సోదరులు, అన్ని వర్గాల వారు అన్ని వర్గాల వారు ఈరోజు ఆదోన్లో ఈరోజు ఎన్టీఆర్ అనేది మర్రి చెట్టు మాదిరిగా ఈరోజు ప్రపంచ స్థాయిలో ఈరోజు ఎదిగినాడు. గ్లోబల్ స్టార్గా ఆస్కర్కి చేరుతున్నందుకు చాలా హ్యాపీ మాకి. రాబోయే వార్ సినిమా అయితే ఏమిటి, మరి ప్రశాంత్ నీల్ గారి సినిమా అయితే ఏమిటి, ఇంకా చాలా మంచి సినిమాలు మనకి ఇస్తారు, మంచి సందేశాత్మక చిత్రాలు ఇస్తారని ఆశిస్తున్నాము. ఎన్టీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాల్సిందిగా మన ఆదోని తరపునే కాక మొత్తం ప్రపంచ స్థాయిలో అభిమానులందరూ ప్రార్థిస్తామని కోరుతున్నాము. ఇట్లు నా పేరు నా పేరు KM Mujeeb, state wide N T R fans convener, N T R సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆదోని. ఇప్పుడు మా సోదరుడు ఎన్టీఆర్ సేవా సమితి వన్ ఆఫ్ the గౌరవ సలహాదారు అనేటువంటి టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప గారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పట్టణ నందమూరి అభిమానులు అందరికీ నా యొక్క నమస్కారాలు.
నిన్నే చూడాలనే మూవీకి మొట్టమొదటిసారి బ్యానర్ వేసింది బోయగారి తరపు నుండి. తర్వాత అన్ని సినిమాలకి మా ముజీబ్ అన్న వెన్నంటుండి ఆయన వెనకే నడుస్తున్నాము. ఎప్పటికైనా మేము ఆయన అంటే ఉంటాము కాబట్టి ఈ మే నెల మే నెలన ఇద్దరు బర్త్డేలో జరుపుకునేందుకు మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే మా మా నాయనోళ్ళు, మా పెద్దలు అందరూ మా బోయగారి అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఆ తర్వాత మర్రి చెట్టు మాదిరిగా మా అన్న మర్రి చెట్టు మాదిరిగా ఎదిగినాయంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇక్కడ ఎంతమంది ఉడక రక్తం ఉన్నారో చూసుకునండి. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆశామాష లీడర్ కాదు, ఆశామాష హీరో కాదు. ఆయన ఇంకా చాలా ఎదిగి ఇలా ఇల్లు మనసులో ఉండే కోరికలు తీరుస్తారని ఈ శుభ సందర్భంగా నేను చెప్తుంటాను. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ నా ఒక నమస్కారాలు. B Thimmappa, NTR fans.
ఇప్పుడు తమ్ముడు చాంద్, కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు మా చాంద్ వారి సందేశాలు.
నమస్కారం. ఈరోజు మే ఇరవై అంటే ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ ఒక పండగ రోజు. ఈరోజు మా ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలతో ఏడీబీ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో, ఎన్టీఆర్ సేవా సమితి ఆధ్వర్యంలో తలసేమియా పిల్లలకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో ఎన్టీఆర్ అభిమానులందరూ బ్లడ్ బ్లడ్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడే ఆదోనిలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రక్తదానం కానివ్వండి, అన్నదానం కానివ్వండి, ప్రతిదీ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది హీరో బర్త్డేకి ఇలాంటివి చేస్తున్నందుకు. నేను కూడా ఎన్టీఆర్ అభిమాని అయినందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఆ నన్ను వెన్నంటుండి ప్రోత్సహిస్తున్న మా అన్న state wide N T R fans convener Mujeeb అన్న గారికి, తర్వాత మా అన్న టీడీపీ టీడీపీ నాయకులు, నందమూరి సీనియర్ నాయకులు, ఎస్ కౌన్సిలర్ తిమ్మప్పన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్టీఆర్ సేవా సమితి సభ్యులు, పట్టణ, గ్రామీణ మరియు అందరికీ అభిమానులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. నా పేరు ఎస్ చాంద్ బాషా, కర్నూలు జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉపాధ్యక్షులు.
ముందుగా
మాట్లాడతావా? ఉన్నా.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి నందమూరి అభిమానులకు, మీడియా పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం అందరం ఇక్కడ మేకమవడానికి గల కారణం ఏమిటంటే, సినీ రంగంలోన తనదైన శైలితో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా పార్టీ స్థాపించినటువంటి తొమ్మిది నెలలకే కాంగ్రెస్ కంచుకోటలను ఢీకొడుతూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవడిగా తెరంగేట్రం మొదలుపెట్టి సినీ రంగంలోనే కాదు, సినీ హీరోగానే కాదు, తన తండ్రి అడుగుజాడలో చైతన్య రథానికి రథ వహించినటువంటి శ్రీ స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి తనయుడిగా మా శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మేమందరం ఇక్కడ మేకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అభిమానం కేవలం థియేటర్ల దగ్గర పాలు పోస్తున్నో, థియేటర్ దగ్గర బాణాసంచ పేలుస్తున్నో, థియేటర్ దగ్గర గజమాలలు వేస్తున్నో, థియేటర్ దగ్గర అభిమానం ముసుగులో టికెట్ల రూపంలో దోచుకుంటున్నారు అనేటువంటి వెధవలకు, మూర్ఖులకు నేను ఈరోజు సభాముఖంగా ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. అభిమానం అనేది పది మందికి రక్తం లేక క్షీణించినటువంటి మహిళలకైతే ఏంది, గర్భిణీ స్త్రీలకైతే ఏంది, తలసీమ చిన్నారులకైతే ఏంది, రక్తధార పోస్తున్నారు కాబట్టి అభిమాన అభిమాన రంగంలోనే ఈ యొక్క సేవ కార్యక్రమం నడుస్తుంది. అభిమానం అనే పేరుతో ఎంతో మంది వేలాది మందిలో ఒక హీరో మా హీరో పేరు మీద అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు జరుగుతున్నాయి. దయచేసి అభిమాన రంగంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా గ్రహించాలని తెలియజేస్తూ, ఇదే ముజీబన్న గారి ఆధ్వర్యంలో సింహాద్రి సమయంలోన మన మా మా తోటి అభిమానికి కన్ను దగ్గర ఒక చిన్నదైతే హీరో సమక్షం నుంచి దాదాపు లక్ష రూపాయల దగ్గరకు రెండు లక్షల వరకు సేవా కార్యక్రమాన్ని, ఆపరేషన్కి సేవా కార్యక్రమానికి దగ్గరుండి తన పూర్తి స్థాయిలో ప్రాణం పెట్టి అభిమానికి న్యాయం జరగాలని చెప్పేసి దగ్గరుండి సహాయం అందించినట్టు ముజీబన్న గారి సేవతత్వాన్ని తెలుసుకోకుండా, అభిమానుల మధ్య జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమం గురించి ఆలోచించకుండా కూర్చున్నటువంటి కారు వెధవలకు ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క అభిమాన సంఘం, ఈ యొక్క మా హీరో జన్మదిన ఒక కనువిప్పి కలిగజేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఇక మా హీరో ప్రస్థానం గురించి చెప్పుకోవాలంటే అభిమానుల దేవుడు ఈ యొక్క సినిమా సినీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మా తారక రామారావు గారే మేము చెప్పుకోవడానికి నిస్సంకోచంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఈ రోజు మేమంతా ఏకమై కేవలం అభిమానం అనే పేరుతో ఇరవై ఇరవై ఐదేళ్ళుగా మా అన్నగారు, ఇరవై ఐదేళ్ళుగా మా మా తిమ్మప్పన్న గారు తన వంతుగా తమ కుటుంబాన్ని సైతం దారపోస్తూ మా హీరోని ముందు ముందుకు అంచెలంచెలుగా ఎదిగే కార్యక్రమంలో ముందుకు తీసుకున్నట్టే మా పెద్దలకు ఎల్లప్పుడూ మేము తమ వెంటే ఉండి తమ వెంటే నడుస్తూ ప్రతి కార్యక్రమంలోన తమ్ములుగా మేము వెంటే ఉంటూ ప్రతి కార్యక్రమం జరిపించుకుంటామని చెప్పేసి మా అన్నయ్యలకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇక ఇంకొక విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను నా మాటని. మా రామన్న గారికి నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న రేపటి భవిష్యత్తు కోసం మీకోసం ఎంతో వేల లక్షల మంది అభిమానులు ఎదురుస్తున్నటువంటి చూపునే ఏదో ఒక రోజు మనసాక్షిగా మనశాంతిగా మీరు నిర్వర్తిస్తారని మనసా వాంఛ కోరుకుంటూ, మా అభిమాన నటుడికి మా ముజిబన్న సమక్షంలోన, మా చాందన సమక్షంలో, మా తిమ్మప్పల గారి సమక్షంలోన రామ మా మా నందమూరి తారక రామారావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు శంకర్ తారక్, ఎన్టీఆర్ సేవా సమితి సభ్యుడిని. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఈ యొక్క మాట్లాడే అవకాశం కలిగించినటువంటి మా ముజిబన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ఎన్టీఆర్.
తమ్ముడు నవీన్.
ఇక్కడ వచ్చిన నందమూరి అభిమానులందరికీ నా నమస్కారం. ముందుగా కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, రాష్ట్రం లేదు, ఇక్కడ అందరి కలయిక మూడే మూడు అక్షరాలు ఎన్టీఆర్. మాకు తెలిసిన పదం ఓన్లీ ఎన్టీఆర్. ఈరోజు నలభై రెండవ జన్మదిన సందర్భంగా ముజీబన్న ఆధ్వర్యంలో మన ఏడిపి బ్లడ్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో తలసేమియా పిల్లలకు రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే కేక్ కటింగ్ ఉంటుంది. ఊహ తెలిసినప్పటి నుంచి మేము చనిపోయేంత వరకు ఎన్టీఆర్ అభిమానిగానే ఉంటాము. ఎన్టీఆర్ ఒకటే జై కొడతాం, మిగతా వాళ్ళకి జై కొడతాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ మా గుండె చప్పుడు ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదిన మా గుండె చప్పుడు ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఏడిపి బ్లడ్ బ్యాంక్ నందు రక్త తలసేమియా చిన్నారులకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. దాని అనంతరం మధ్యాహ్నము అభిమానుల షో చేసుకున్నాము. యమదొంగ రీ రిలీజ్ అయినందుకు ఆడ సంబరాలు చేసుకుంటాం మేము. ప్లస్ ఈ సంబరాలు ఇంపార్టెంట్ మాకి. తలసేమియా పిల్లలకి రక్తదానం చేయడం ఇంపార్టెంట్. ఈ సంబరాలు అయిన తర్వాతే మా సంబరాలు స్టార్ట్ చేసుకుంటాం మేము. ఇక్కడ వచ్చేసిన ఎన్టీఆర్ ఆత్మీయ బంధువులందరికీ మరియు మీడియా మిత్రులకు మరియు తిమ్మప్ప గారికి మరియు మా తోటి మిత్రుడైనటువంటి టీడీపీ సీనియర్ నాయకులు ఇక్బాల్ బాయ్ గారికి, అందరికీ పేరు పేరున మా ఆదోని తరపున మా ఎన్టీఆర్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు. ఎన్టీఆర్ సేవా సమితి తరపున ఆదోని ఎన్టీఆర్ సేవా ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్న నలభై రెండు మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా ఈ కార్యక్రమం కేక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏడీపీ బ్లడ్ బ్యాంక్ వారికి చిన్నగా సత్కరించాలి కానీ ఎన్టీఆర్ సేవా సమితి కోరుతున్నాను. Babu sir manager, Babu sir manager గట్టి చప్పట్టుకోండి. చాంద్ చక్రి మీరు తీసుకోండి, రండి రా, స్వీట్ తీసుకోండి, ఒకటి తీసుకోండి, రైట్ రండి రండి, ఉండ్రే నువ్వు ఉండంటే రైట్ స్వీట్ పోయింది ఒకటి రైట్. సార్ మా ఎన్టీఆర్ సేవ సంస్థ తరపున మీకు రైట్ రండి రాస్ రా, తీసుకోండి, నువ్వు అవుతావు రా రైట్ అది స్వీట్ రా.
రాసింది నాలుగో నెంబర్ కదా. ఈరోజు N T R fans association N T R fans association ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా అంటే ఎన్నో సేవా కార్యక్రమాల మధ్యలో మేము ముజీఫ్ అన్న గారిని కాంటాక్ట్ అయ్యి, అన్న ఇలా తలసీమియా చిన్నారుల కోసం మనం ఒక క్యాంపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చాలా మంది చిన్నారులు రక్తహీనతతో బాధపడుతూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉందన్న అని చెప్పగానే అన్న చాలా ఆప్యాయతంగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని వాళ్ళ కష్ట నష్టాలన్నీ పంచుకొని, అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎటువంటి కష్టాలు పడతారు మనం గతంలో చూసుకున్నట్టయితే ఆ ఎన్టీఆర్ మూవీ రిలీజ్ ఉందని బాణాసంచ పేల్చే క్రమంలోన ఒక ఫ్యాన్ కి బాణం కంటికి తగిలి ఆ ఫ్యాన్ కన్ను పోగొట్టుకునే పోయే పరిస్థితుల్లోన సింహాద్రి సినిమా టైంలో అన్నగారు ఎన్టీఆర్ గారికి ఎన్టీఆర్ గారి దృష్టికి జరిగిన నష్టాన్ని తీసుకెళ్లి వెంటనే ఎన్టీఆర్ గారు రియాక్ట్ అయ్యి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయంతో పాటు అన్నగారే దగ్గరుండి సర్జరీ చేయించడము, ఆ ఫ్యాను నేను కళ్ళు తెరిచిన వెంటనే నేను ఎన్టీఆర్ గారిని చూడాలని మొండి పట్టు పట్టి అన్నగారు అవన్నీ తీరుస్తూ చాలా అన్న, ఎందుకంటే ఫ్యాన్స్ అనేవారు చాలా అంటే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తే ఆదోళనలో ప్రజలకైతేనేమి అలాగే ఫ్యాన్స్ మీద చాలా రెస్పెక్ట్ పెరిగే ఉద్దేశం ఉంటది. కాబట్టి దయచేసి ఈ సన్మానాన్ని నేను ముజీఫ్ అన్న గారికి చెప్తున్నా, ఎందుకంటే అన్న మనకు సీనియర్ ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు అయితే మన ఆదోనికి ఎన్టీఆర్ ముజీఫ్ అన్ననే, నేను అలానే ఫీల్ అవుతా. చాలా thanks అన్న మనకు క్యాంపు కండక్ట్ చేసినందుకు.
Thank you, thank you so much.
ఈ పర్లేదు వేయండి, పిల్లలు లేరా మీరు? వేయండి, పర్లేదు వేయండి. మేడం మేడం తీసుకోండి కదా. అది రైట్ రైట్ ఉంది ఉంది.
అన్న అన్న రోజు అన్న మాట్లాడినా. ఈరోజు మా ముజీబ్ అన్న గారి గురించి ఒక విషయం చెప్ప చెప్పదలుచుకున్నాను. దాదాపు టెంపర్తో మొదలైనటువంటి అన్నయ్య గారితో నా ప్రయాణం దేవరా మరి ముందు ఎన్నో చిత్రాల వరకు కొనసాగాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ తొమ్మిది సంవత్సరాల వ్యవధిలో ఎక్కడో క్రాంతినగర్లో మారుమూల ఉన్న మమ్మల్ని నందమూరి అభిమానులుగా గుర్తించి, రామన్న దళంగా గుర్తించి, మాకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగించి, ఏ ఇబ్బంది ఉన్నా ఏ కష్టం ఉన్నా అభిమాన పరంగా అయినా విద్యారంగ పరంగా అయినా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మన పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరికైనా ఏ అవసరం ఉన్నా సరే అన్ని విధాలుగా దాని నుండి మాకు పెద్ద నడిపిస్తూ తొమ్మిది సంవత్సరాలు మమ్మల్ని భుజం తట్టి నడిపిస్తున్నట్టు మా ముజీబ్ అన్నకు ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ ఈ ఈ అభిమానం ఈ అభిమానం మనం ఉన్నంత కాలం మన నందమూరి తారక రామారావు ఇదే జన్మ జన్మ కొనసాగాలని చెప్పేసి మా అన్నకు మనస్ఫూర్తిగా చేసాం చేస్తున్నాను. Thanks thanks for the supporting నా. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
మాట్లాడండి.
ఏ ఇలా.
అన్న.